అతి తక్కువ కాలంలో ప్రజల చేత చీకొట్టించుకోబడేటువంటి ముఖ్యమంత్రి, ప్రజల చేత చీ అనేటువంటి పార్టీ అలా కాంగ్రెస్ పార్టీ. పేనం మీద నుంచి పొయ్యిలబడ్డామా అంటారు జనం. అబద్ధాల ఊరులో ఇలా అబ అలవి కాని హామీలతో బురిడి కొట్టించిండు, మోసం చేసిండు కాంగ్రెస్ పార్టీ. ఇంకా చీ అనేటువంటి పరిస్థితి ఇప్పటికే వచ్చింది, మీరు చూస్తారు. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ దాని చరిత్ర ఏందో మీకు తెలుసు. గతి లేక గత్యంతరం లేక కేసీఆర్ను ఓడగొట్టాలనేటువంటి సంకల్పంలో కాంగ్రెస్ పార్టీ కొట్టేసింది తప్ప కాంగ్రెస్ పార్టీ మీద విశ్వాసంతోటో నాయకుల మీద విశ్వాసంతోటో వీళ్ళు ఏదో ఒరగబెడతారనో ఏదో బాగు చేస్తారనేటువంటి కాకుండా కేవలం తాత్కాలికమైన ఎమోషన్స్ గురై ఇవాళ వేసింది. మనం మొట్టమొదటిసారి చూసినాం, మళ్ళీ ఎండిపోయిన పంటలు, మళ్ళీ కాలిపోతున్న ట్రాన్స్ఫార్మర్లు, మళ్ళీ కాలిపోతున్న మోటార్లు దర్శ దర్శనమిచ్చినాయి. ఇవాళ పది శాతం ఇస్తే తప్ప ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో బిల్లు రాని పరిస్థితి వచ్చింది. ఇలా మళ్ళీ సేమ్ ఈ దందాలు తప్ప పైసల వసూలు తప్ప ఇలా వాళ్ళకు నిజాయితీ లేదనేది అతి తక్కువ కాలం ప్రూవ్ అయింది. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడం ద్వారా ఇలా దీన్ని తర్కించగలిగే, అసెస్ చేయగలిగే, మంచి నిర్ణయం తీసుకోగలిగినటువంటి వాళ్ళంతా మేధావులే. కాబట్టి నాలుగు లక్షల అరవై ఐదు వేల మంది దాదాపుగా ఓటర్లుగా ఉన్నారు. ఈ నాలుగు లక్షల అరవై మూడు వేల మంది ఓటర్లు ఎవరైతే ఉన్నారో మీకు ఏదో ప్రేమేందర్ రెడ్డి గారు వచ్చో, రామచంద్రరావు గారు వచ్చో, ఈటల గారు వచ్చో చెప్పాల్సిన అక్కర్లేదు. మాకంటే మీరే మంచేందో చెడేందో తర్కించుకునే సత్తా ఉన్నవాళ్ళు కాబట్టి ఏ నిర్ణయం తీసుకోవడం ద్వారా రాష్ట్ర ప్రజానికానికి మేలు జరిగేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఏ తీర్పును వెలువరించడం ద్వారా మన గౌరవం పెరిగేటువంటి ఆస్కారం ఉందో మీకంటే ఎక్కువ వేరే వాళ్ళకి లేదు. కాబట్టి ఇలా ప్రెస్లో కూడా అందరు డిగ్రీలు చదివిన వాళ్ళు ఉంటారు, ఒక్కరు కూడా ఇలా తక్కువ చదివిన వాళ్ళు ఎవరు లేరు. అంత పీజీలు చదివిన వాళ్ళు, గవర్నమెంట్ ఉద్యోగాలు దొరకక రకరకాల వృత్తులలో మనం ఉన్నవాళ్ళు. ఇవాళ ఊర్లల్లో ఉండే వ్యవసాయం చేసే వాళ్ళు కూడా ఇలా ఎక్కడ ఏం లేకపోతే మళ్ళీ వ్యవసాయం చేసుకొని భూతాన్ని నమ్ముకొని బతుకుతున్నటువంటి గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. కాబట్టి దయచేసి మిమ్మల్ని కోరుతున్నా, ఇవాళ మేము వస్తాం తప్పకుండా. మేము ప్రతి నియోజకవర్గానికి గ్రాడ్యుయేట్లతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తాం, మాట్లాడతాం, డిబేట్ చేస్తాం. ఇలా మేధోపరమైనటువంటి ఘర్షణ తప్పకుండా జరగవలసిందే. అట్టుగానే దండం పెట్టి ఓట్లు వేసుకున్నాడు, లేకపోతే రెండు రెండు వేల రూపాయలు ఓట్లు ఓట్లు వేసుకున్నాడు, దావతులు పెట్టి ఓట్లు వేసుకుని దానికి లేదు. వాళ్ళు డెఫినెట్గా ఏది మంచిది ఏది చెడ్డది, ఎవరు మన వాళ్ళు ఎవరు మంది వాళ్ళు, ఎవరు మన పక్షాన్ని నిలుస్తారు, ఎవరు దీన్ని వాడుకొని పైరవ్ చేసుకుంటారు అనేటువంటి తర్కించుకోవాల్సిన అక్కడ ఉంది. భారతీయ జనతా పార్టీ చాలా క్లియర్గా మీకు తెలుసు, ఇవాళ ప్రజల పక్షాన ఉండి నీతిగా నిజాయితీగా ధర్మంగా ప్రజల సమస్యల ప్రస్తావన ఎజెండాగా ఉండేటువంటి పార్టీ కాబట్టి దాంట్లో గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు ఇవాళ మా మన అభ్యర్థి కాబట్టి దయచేసి వరంగల్ పట్టభద్రులకి, ఖమ్మం జిల్లా పట్టభద్రులకి, ఇవాళ నల్లగొండ జిల్లా పట్టభద్రులకి మేము వినమ్రంగా చేసే విజ్ఞప్తి, ఇలా మీరు తప్పకుండా గుజ్జుల ప్రేమేందర్ రెడ్డిని గెలిపించాలని చెప్పి పేరు పేరున విజ్ఞప్తి చేయడానికే మేము వచ్చినాం. ఈ తొమ్మిది పది రోజుల పాటు కూడా మేము ఫీల్డ్ మీద ఉండి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తాం.